ప్రస్తుతం దక్షిణాది రాష్ట్రాల్లో సినీ నటుల రాజకీయం హాట్ హాట్గా సాగుతోంది. సినిమాలు రాజకీయాలకు విడదీయలేని బంధమున్నా నటీనటులు ఎవరికి వారే తమ రాజకీయ మనుగడ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఓ ఇద్దరు ప్రముఖ హీరోలతో దక్షిణ భారతదేశంలో తన రాజకీయ మనుగడను సుస్థిరం చేసుకోవాలని బీజేపీ ప్లాన్ చేస్తోంది. కమలనాథులు రచిస్తున్న ఈ పొలిటికల్ మల్టీస్టారర్ వ్యూహంలో ఇద్దరు ప్రముఖ వ్యక్తులు కథానాయకులు. దేశాన్ని 11 ఏళ్లుగా పాలిస్తున్న బీజేపీకి దక్షిణ భారతదేశంలో అనేక రాజకీయ సవాళ్లు ఉన్నాయి. ప్రధానంగా దక్షిణాదికి చెందిన 5 ప్రధాన రాష్ట్రాల్లో కర్ణాటక, కేరళ మినహాయిస్తే మిగిలిన 3 రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉండటంతో కాషాయ పార్టీకి సానుకూలత ఎదురవ్వడం లేదు. ఏపీలో ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న ఆ రాష్ట్రంలో బీజేపీ ఓటు బ్యాంకు కేవలం 0.6%. ఇక కర్ణాటకలో బలమైన ప్రతిపక్ష స్థానంలో ఉన్నప్పటికీ అక్కడ బీజేపీ కన్నా ఆ పార్టీ నేత యడ్యూరప్ప ఇమేజ్ పైనే ఆధారపడాల్సి వస్తోంది. ఇక తెలంగాణలో బలపడేందుకు తీవ్ర పోరాటం చేస్తున్నా అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాల్సి ఉంది. ఇక Tamilanadu, కేరళ రాష్ట్రాల్లో బీజేపీ ప్రభావం పెద్దగా లేదనే చెప్పాలి. ఈ పరిస్థితుల్లో బీజేపీ దక్షిణాదిలో విస్తరించేందుకు ఇద్దరు ప్రముఖ హీరోలపై ఆధారపడాలని నిర్ణయించుకుంది. ఆ ఇద్దరు ఇప్పటికే రాజకీయాల్లో ఉండటం, ఆయా రాష్ట్రాల్లో ప్రధాన నేతలుగా గుర్తింపు తెచ్చుకోవడంతో వారిని ఉపయోగించుకొని దక్షిణాదిలోని అన్ని రాష్ట్రాల్లోనూ బీజేపీ పాగా వేయాలని భావిస్తోంది. అయితే దక్షిణాదిలో బీజేపీ ఆశలు పెట్టుకున్న ఇద్దరు హీరోల్లో ఒకరు AP deputy CM Pawan Kalyan కాగా మరొకరు Tamilanadu కు చెందిన టీవీకే పార్టీ అధినేత దళపతి విజయ్. ప్రస్తుతం పవన్ బీజేపీ భాగస్వామిగానే ఉన్నారు. ఆ పార్టీ సిద్ధాంతాలకు ప్రధాని మోదీకి గట్టి మద్దతు ప్రకటిస్తూనే ఉన్నారు. కానీ టీవీకే పార్టీ అధినేత విజయ్ మాత్రం బీజేపీతో టచ్ మీ not అనే ధోరణి అనుసరిస్తున్నారు. Tamilanadu లో అధికార DMK ని ఓడించి ఆ స్థానాన్ని ఆక్రమించుకోవాలని ప్లాన్ చేస్తున్న టీవీకే పార్టీ ఎన్నికల్లో సొంతంగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతోంది. మరో ఏడాదిలో Tamilanadu ఎన్నికలు జరగనుండగా ప్రధాన పార్టీలు అన్నీ అప్పుడే రాజకీయ వ్యూహ రచనలో నిమగ్నమైపోయాయి. 5 ఏళ్ల క్రితం జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమిని మూటగట్టుకున్న అన్నాడీఎంకే పార్టీ వచ్చే ఎన్నికల నాటికల్లా బీజేపీ టీవీకేతో పొత్తు పెట్టుకోవాలని భావిస్తోంది. గత ఎన్నికల్లో కేవలం 5% ఓట్ల వ్యత్యాసంతో అన్నాడీఎంకే ఓడిపోవడంతో వచ్చే ఎన్నికల నాటికి ప్రధాన పార్టీలతో జట్టు కట్టి పోటీ చేస్తే ఓట్లు చీలిక లేకుండా చూసుకోవడమే కాకుండా DMK ను ఓడించొచ్చని అన్నాడీఎంకే వ్యూహంగా ఉంది. అయితే దీనికి బీజేపీ సహకారం కోరారు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి Palani Swamy. అయితే బీజేపీ మాత్రం Tamilanadu లో టీవీకే పార్టీ కూడా కలిసి వస్తే బాగుంటుందని ప్రతిపాదిస్తున్నట్లు సమాచారం. Andhra Pradesh లో పవన్ ద్వారా పొందినట్లే అటు విజయ్ ద్వారా కూడా రాజకీయంగా ప్రయోజనం పొందాలని కమలనాథుల వ్యూహంగా తెలుస్తోంది. ఇక రాష్ట్రాల్లో పవన్, విజయ్కి సంపూర్ణ స్వేచ్ఛ ఇచ్చి వారి మద్దతుతో ఎంపీ సీట్లు కొల్లగొట్టాలనేది బీజేపీ ఆలోచనగా చెబుతున్నారు. అంతేకాకుండా పవన్, విజయ్ సినీ గ్లామర్ వల్ల దక్షిణాదిలోని 5 రాష్ట్రాల్లో పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేసుకోవాలని కమలదళం భావిస్తోంది. పవన్ ఆల్రెడీ లైన్లోనే ఉన్నందున విజయ్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రచారం. ఇక టీవీకే, బీజేపీ చేతులు కలిపితే Tamilanadu లో కూడా బోనీ కొట్టొచ్చనేది బీజేపీ పెద్దల మాస్టర్ ప్లాన్. మరి వారి ప్రణాళిక ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి.